సో ఫైనల్గా చెప్పేస్తున్నా నేను. అందరికి ఒక డ్రీమ్ ఉంటుంది కదా, అరే ఇట్లా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా, ఇట్లా ఒక బేబీ ఫ్యామిలీ అవ్వాలా అని చాలా మందికి ఉంటుంది కదా. సో అది నేను ప్రూవ్ చేసుకున్నా. మంచి లవ్ స్టోరీస్ కూడా ఉంటాయి కొంతమంది జీవితాలల్లో.
మధురం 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 మధురం.
We are not two from now, we are three.
One plus one three.
Two మా
You plus me three mama.
One two three.
It's a hello friends, hi, welcome back to our channel Sravan Diamond Family. ఈరోజు వీడియో ఏంటంటే మీరు అందరూ అడిగేదే, చాలా మంది అన్ని వీడియోస్ కింద gender reveal gender reveal అని అయితే పెడుతుర్రు.
Gender reveal చేయకపోతే మేము అన్సబ్స్క్రైబ్ చేసుకుంటాం అది ఇది అని చెప్తారు.
చ- ఆ, అట్లేం లేదు, అంటే మీతో షేర్ చేసుకోవద్దని కాదు, కానీ కొంచెం ఇక మీకు కూడా తెలిసి ఉంటది కదా, కొంచెం మేము పనులలో ఉండి చేయలేకపోయినాం అంతే. ఆ, మీరు మీరు కోరుకున్న వీడియోనే ఈరోజు gender reveal వీడియో.
అయితే హాసిని అసలు వద్దు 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 అని చెప్పింది.
వద్దు అని అంటే చెప్పొద్దు అని కాదు, బట్ ఇక కొంచెం ఎందుకు అన్నట్టుగా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా మీరు కూడా.
అదే నజర్ తగులుతుందని,
అట్లా అంతే, ఏం లేదు.
మంచోళ్ళు ఉంటారు చెడ్డోళ్ళు ఉంటారు అట్లా అని చెప్పేసి చేయలేదు.
ఆ,
సో ఫైనల్లీ gender reveal చేస్తా ఈరోజు. అంటే కింద కామెంట్లలో కానీ లాస్ట్ వీడియోస్లో కింద కామెంట్ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అందరి అందరు ఒకటే క్వశ్చన్ అడుగుతారు, మేలా ఫీమేలా, పాపనా బాబా, అసలు ఎవ్వరు ఏంది, అసలు ఏం చెప్తలేరు ఏంది.
మీరేమనుకుంటుండ్రో ఒక వన్ డే
ఒక చిన్న గెస్, ఒక్క మీరేమనుకుంటారో ఒక్క చిన్న గెస్ పాజ్ చేసి కింద కామెంట్లో మీ గెస్ కింద ఒక్కసారి కామెంట్ చేయండి. నేను చెప్పేస్తా ఇప్పుడు ఎట్లయినా.
లేపుకే లేపుకే అంతే, నాకు నిద్ర
భయం అది పుట్టించింది ఎవరు? మేము.
అసలు హాసినికి నిద్ర ఉంటలేదు తెలుసా అమ్మా, ఘోరం అసలు.
ఈ ఈ ఐబ్రోస్ ఇట్లా లేపితే అమ్మా ఇట్లా గుంజుతున్నాయి ఘోరంగా.
నిద్ర ఉంటలేదు, నాకు కూడా ఉంటలేదు నిద్ర అసలు, ఎంత ఘోరంగా.
కూసోని కూ- కూసుంటుండు కూసుంటుండు. ఆ ఇక ఇక ఉమ్, ఏమంటారు, కొంచెం ఎక్కువ టైం అయిందంటే ఎత్తుకో అంటే కథం అసలు ఎత్తుకుంటా అంటలేడు, ఏమంటాడు, అట్లనే పండుకుంటాడు. నేనేమో ఎంత నిద్ర వచ్చిందిగో గిట్లా గిట్లా అనుకుంటా గిట్లా లేస్తాను అంతే. మేము first time as a family three members ని వీడియో చేస్తున్నాం.
Three members
బ్లెస్ చేయండి మమ్మల్ని. ఇంకా మా బేబీ నేను హెల్దీగా ఉండాలని అయితే మీ ప్రేయర్స్, మీ బ్లెస్సింగ్ బ్లెస్ చేయండి.
అందరికి ఒక డ్రీమ్ ఉంటుంది కదా, అరే ఇట్లా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా, ఇట్లా ఒక బేబీ ఫ్యామిలీ అవ్వాలా అని చాలా మందికి ఉంటుంది కదా. సో అది నేను ప్రూవ్ చేసుకున్నా. మంచి లవ్ స్టోరీస్ కూడా ఉంటాయి కొంతమంది జీవితాలల్లో.
మధురం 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 మధురం.
We are we are not two from now, we are three.
One plus one three కాదు three.
Two మామా, one plus one three మామా.
You plus me, three mama.
పాపనా బాబునా?
బాబా
ఆ.
ఇంత ఓవరాక్షన్ చేయకని పెడతారు కింద.
ఏ వద్దు, ఏ మనం అంతొద్దు. ఆ,
సో మా మా చెప్పు.
ఇద్దరం ఒకటేసారి చెప్దాం.
One two three.
It's a baby girl.
Baby girl. మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది అన్నట్టు. ఆడపిల్ల పుట్టింది నాకు. ఫస్ట్ నుంచి కూడా, అంటే బిగినింగ్ నుంచి ఎప్పుడైతే హాస్ని కన్సీవ్ అయింది అని తెలిసిందో అప్పటి నుంచి కూడా నేను నాకు మనసులో నాకు అమ్మాయి పుట్టాలి అమ్మాయి పుట్టాలని నాకు మనసులో అనుకుంటుండే. సో అట్లనే అమ్మాయే. హాస్ని కూడా బాబు అన్నట్టు ఏం లేకపోతుండే, పాపనే కావాలి, మంచి ఇట్లా ఇట్లా జడలేయచ్చు మంచిగా అది ఇది అని చెప్ హాస్ని ఇట్లా కడుపులో ఉన్నప్పుడు ఏవేవో చెప్తుండే అన్నట్టు. సో అట్లనే అనుకున్నట్టు నేను నేను ఎట్లా కోరుకున్నా అట్లనే పాపనే పుట్టింది. అసలు మస్తు టెన్షన్ ఫీల్ అయినాం స్టార్టింగ్లో, డాక్టర్ అట్లా చెప్పడము, ఇట్లా బేబీని తీసేయాలి అది ఇది అని చెప్పడము, మస్తు టెన్షన్ అయిపోయినా ఉండే. ఆ టెన్షన్స్ అన్నీ పోయినాయి. సో బేబీ చాలా మంచిగా ఉంది. అసలు చూపిస్తా మీకు తొందరలో చూపిస్తా.
అందరూ ఆ, అన్న మీకు బేబీ బాయ్ పుడతాడు, బాయ్ పుడతాడు.
బాయ్ బాయ్ అని పెడుతున్నారు కామెంట్లు చాలా మంది. అట్లా పెట్టిన వాళ్ళకి కూడా thanks. అది నెక్స్ట్ నెక్స్ట్ ప్లాన్ చేద్దాం. అయితే బేబీ గర్ల్ వచ్చింది, ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుడితే అదృష్టం అని చెప్పి చాలా మంది అన్నారు. ఎంతమంది అన్నారు అంతమంది పాజిటివ్ ఎనర్జీ నాకు రావాలని కోరుకుంటున్నా.
అట్లా ఉమ్, మీరు అందరూ చాలా మంది అయితే బేబీ బాయ్ అన్నారు, కాదు బేబీ గర్ల్.
కింద చాలా మంది ప్రెగ్నెన్సీతో ఉన్నారు, వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్, హెల్తీ బేబీ పుట్టాలని కోరుకుంటున్నా. అది అబ్బాయి ఉండొచ్చు, అమ్మాయి ఉండొచ్చు, అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే అబ్బాయి ఉండాలి ఫస్ట్, అబ్బాయి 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 అనుకుంటారు. నాకు నా మనసులో ఒక్క ఇంచు ఒక్క ఆలోచన కూడా లేకుండే అబ్బాయి అని. ఫస్ట్ నుంచి కూడా అమ్మాయి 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 అనే ఉండే, అమ్మాయి వచ్చింది. Feeling happy and proud father.
నేను కూడా ఫస్ట్ ఇట్లా సర్జరీ చేసినప్పుడు బేబీని బయటికి తీసినప్పుడు ఏ ఏ అని ఏడుస్తుంది. నేను అనుకుంటున్నా అంటే ఎవరైనా ఓకే, బట్ ఎవరు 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 అంటే మేమేమో గర్ల్ గర్ల్ అనుకున్నాం కదా, ఎవరు అని చెప్పి ఒక ఒక టెన్షన్ ఉండే నాకు. ఆ తర్వాత ఆ, ఒక అన్న వచ్చి ఇట్లా ఇట్లా బేబీ గర్ల్ అని చెప్పినప్పుడు అనుకున్నా నేనే ఇట్లా మొత్తం బ్రీతింగ్ ఇట్లా పైకి వచ్చింది నాకు.
అయితే హాసిని ఆ, ఒక వార్డుకి షిఫ్ట్ అవుతుంది అన్నట్టు, బేబీని ఒక దగ్గర వేస్తారు. అంటే మా బేబీ ఎన్ఐసియులో పెట్టిర్రు, ఒక త్రీ ఫోర్ డేస్ పెట్టిర్రు ఎన్ఐసియులో.
ఒక త్రీ డేస్.
త్రీ డేస్
ఫస్ట్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ డే పెట్టిర్రు, ఎందుకంటే కొంచెం
కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది అది ఇది అంటే పెట్టిర్రు అన్నట్టు, సెట్ అయిపోయింది. ఆ, హాసినికి వచ్చి చూపిస్తున్నా, ఇగో ఫోటో ఇగో ఇట్లుంది అనగానే హాసిని ఓ ఎంత క్యూట్ ఉంది వామ్మో అది ఇది అంటుంది హాసిని.
నాకేమో
ఎప్పుడు చూ- ఎప్పుడు కలుస్తారా వీళ్ళిద్దరు అన్నట్టు నాకు ఫుల్ హ్యాపీనెస్ ఉండే. అసలు నిజం చెప్తున్నా, ఆమె నర్స్ వచ్చి ఇట్లా మీకు పాప పుట్టింది అనగానే గూస్ బంప్స్ ఇట్లా ఇట్లా ఒక ఒక ఫీల్ అది.
మీ డాడీకి గూస్ బంప్స్ అంట.
మీ అందరికి తెలుస్తుంది, ఫాదర్ అయిన వాళ్ళకి తెలుస్తుంది అది. అసలు నాకు ఫుల్ ఇట్లా ఇట్లా షివర్ అవుతున్నాయి, ఇట్లా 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 వణుకుతున్నాయి నా చేతిలో. ఆమె వచ్చి పాప అనగానే, అంటే ఎందుకు నేను అంత ఎగ్జాక్ట్ ఫీల్ అయినా అంటే నేను పాపనే కావాలనుకున్నా, పాపనే కావాలనుకున్నా కాబట్టి పాపనే పుట్టింది.
అనుకున్నది వచ్చేసరికి
ఫుల్ ఎగ్జాక్ట్ నేను ఇట్లా ఇట్లా పట్టుకున్నా, కళ్ళలో ఇట్లా నీళ్ళు తిరుగుతున్నాయి, ఇట్లా రోల్ అవుతున్నాయి వాటర్. తెచ్చేయండి వేయండి అంటే వేయలేదు చేతిలో. డాక్టర్ లోపలికి రమ్మంటున్నాను పిలిచిర్రు, లోపలికి వెళ్ళిన. వెళ్ళేసరికి ఆ, ఒక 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 పాప అక్కడ వెయిట్ మిషన్ మీద అక్కడ వేసిర్రు, ఏడుస్తుంది, ఆ, ఆ అని ఏడుస్తుంది. అంటే నాకు తెలియదు మా పాప అని. ఆయన చెప్తుండు డాక్టర్, కొంచెం కృత్రిమ శ్వాస అని ఏదో చెప్తుండు డాక్టర్, శ్వాస తీసుకోవడం మర్చిపోతుంది అని చెప్తే, ఆ, సార్ మా పాప అంటే ఈ ఇగోనయ్యా మీ పాప అన్నాడు. అంటే ఓ మా పాప అమ్మ ఇంత తెల్లగా ఉంది అసలు. నేను నేను అమ్మ ఎక్స్ట్రాడినరీ. నేను కూడా చిన్నప్పుడు అంత తెల్లగానే ఉండే,
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడేం సూర్య.
తెల్లగానే ఉంటుంది.
ఇదే ఫ్రెండ్స్, ఇంతే ఇక వీడియో ఇక్కడికి బాయ్.
ఏహే ఉమ్, అయితే ఇక పాప అనగానే నా చేతికి ఫస్ట్ అంటే నేను బేబీని ఎత్తుకోవాలంటే భయం నాకు. బేబీని ఎత్తుకో ఎత్తుకోవాలా, ఫాదర్ ఏడా ఫాదర్ ఏడంటే నేనే అని అంటే ఆ తీసుకో అనగానే వద్దు వద్దు అని చెప్పేసి భయం అవుతుంది నాకు అంతే. చిన్నగా ఉంది, అది ఎత్తుకోవాలంటే భయమైంది. మా అమ్మని పిలిచి మా అమ్మకి వేయండి మా అమ్మకి వేయండి అని అంటే మా అమ్మ అప్పటికి తీసుకో తీసుకో అన్నది, కానీ మా అమ్మకి వేయండి అని మా అమ్మకి ఇచ్చిన. ఇయ్యగానే మా అమ్మ చూసింది, ఫోటో తీసుకున్నా. ఫోటో తీసుకొని ఇక వెళ్ళిపోయింది. ఇక కథం ఎన్ఐసీలో పెట్టేసిర్రు.
మస్తు టెన్షన్ అయిపోయినా నేను. కానీ ఆల్ ఆల్ గుడ్ జరిగింది. మేము ఎన్ ప్రేయర్ చేసి బ్లెస్ చేసి మీ పాజిటివ్ ఎనర్జీ మాకు ఇచ్చినారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.
Thank you అందరికీ ఎవరైతే బ్లెస్ చేసిర్రు. అవును.
Thank you so much. అందరికీ అందరికీ చాలా thanks.
ఎవరెవరైతే ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నారో వాళ్ళందరికీ సేఫ్ డెలివరీ, సేఫ్ బేబీ రావాలని అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ పెయిన్ నాకు కూడా తెలుసు కాబట్టి మీకు మీరు అనుకున్నట్టే. బట్ నేను నా సజెషన్ అయితే ఒకటి ఇస్తా, మ్యాక్సిమం మీరు నార్మల్ డెలివరీకే ట్రై చేయండి మ్యాక్సిమం, అంటే విత్ డాక్టర్ సజెషన్. కాకపోతే మీరు మీ డాక్టర్ చెప్పినట్టు వెళ్ళండి. బట్ సెక్షన్ కన్నా నార్మల్ డెలివరీకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఇదైతే నా పర్సనల్ సజెషన్.
అయితే హాసిని హాసినికి కూడా నార్మల్ డెలివరీ ఉండే, డాక్టర్ నార్మల్ డెలివరీ అవుతుంది, ఏం టెన్షన్ తీసుకోకు, బీ సేఫ్, మంచిగా తిని ఉండు అని చెప్పారు. చెప్పంగానే అనుకోకుండా హాసినికి ఉమ్మ నీరు లీక్ అవ్వడము, అర్జెంట్ సిజరింగ్ చేయడం జరిగింది అన్నట్టు.
అవును, చాలా మంది అడుగుతుర్రు ఎన్ని వీక్స్ కి డెలివరీ అయ్యారు అని చెప్పి. నెక్స్ట్ ఆ వీడియో పెడతా, ఎన్ని వీక్స్ కి డెలివరీ అయినా, ఎందుకు అంత ఎమర్జెన్సీ చేయాల్సి వచ్చింది అనేది అయితే నేను అన్ని మీతో షేర్ చేసుకుంటా. నార్మల్ గా ఏమంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లంతోని అవుతుంటారు కదా డెలివరీస్. నాకు నేను ఏం ఫేస్ చేసిన ప్రాబ్లం, ఎట్లా ఎన్ని వీక్స్ కి డెలివరీ అయినా, ఏం ప్రాబ్లం అయ్యి ఎమర్జెన్సీ చేయాల్సి వచ్చింది అనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటా.
ఆమె చెప్దాం చెప్దాం అంటుంది. ఎందుకు ఎందుకు చెప్దాం అంటున్నావు అంటే పాపం నాలాగనే చాలా మంది ఉంటారు కదా, భయపడుతూ ఉంటారు.
కానీ చాలా అవునవును, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ ఉంటది. అది మీకు
తన ఎక్స్పీరియన్స్ తను చెప్తుంది మీకు,
కొంచెమైనా తెలుసుకోవచ్చు కదా అని.
సో that's it. మాకైతే ఆడపిల్ల పుట్టింది. We are very happy. చెప్తున్నా కదా, నా ముఖంలో మీకు అనిపిస్తుండొచ్చు, very happy, very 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 happy.
Super happy,
ఎంత క్యూట్ ఉందంటే అసలు నాలాగానే ఉంది.
అందమా అందుమా అందనంటే అందమా.
bye friends.
నాలా కుళ్ళు చెప్తున్నా కదా, నాలాగా ఉందనే కానీ కుళ్ళు.
నిజం చెప్పాలంటే నాది ఒక్కటి కూడా రాలేదు, మొత్తం మా మమ్మీ వీళ్ళ చెల్లె అండ్
మా చెల్లె సేమ్ మా చెల్లె. ఆ ఫేస్ కట్ అయితే మా తమ్ముని లెక్కనే అసలు డిట్టు ఇట్లా, మా వాడు చిన్నప్పుడు ఎట్లున్నాడో అట్లా ఇట్లా డిట్టు దిగిపోయింది ఇట్లా, అసలు మస్తు అనిపిస్తుంది.
ఏం కాదు, పెద్ద అయ్యాక నా లెక్కనే అవుతుంది కదరా చక్కనాడా.
నా లెక్క ఉంది.
పెద్ద అయినాక నా లెక్క అవుతావా?
మా ఇంటి మహాలక్ష్మి.
నో దిష్టి ప్లీజ్.
<laughs> చలో బాయ్ బాయ్ బాయ్.
బాయ్.